హలో అందరికీ, welcome back to our channel SonaSha Life. ఈరోజు నేను మీకోసం నా స్టైల్లో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. So let's get into the video. And ఈ వీడియో వచ్చేసి నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసాను, జూన్ మంత్లో. It's an old video అండి. డ్రాఫ్ట్స్ క్లియర్ చేస్తుంటే దొరికిందనమాట. So I'm uploading this video now. First మనం ఫిష్ని నీట్గా వాష్ చేసుకోవాలి, లేదంటే ఫిష్ అనేది స్మెల్ వచ్చేస్తుంది. నేను ఇక్కడ రాక్ సాల్ట్ అండ్ వెనిగర్ని వేసి ఫిష్ పీసెస్ని వాష్ చేసుకున్నాను. లేదంటే మీరు ఎప్పుడు ఫిష్ని ఎలా వాష్ చేస్తారో అలా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ నేను ఇక్కడ మసాలాని మిక్స్ చేస్తున్నాను. దానికి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా వన్ టీ స్పూన్ జీరా powder, one tablespoon fish masala, కొంచెం గరం మసాలా, ఇంకా మనం ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేయాలి. ఇంకా బైండింగ్ కోసం వచ్చేసి besan one tablespoon, one teaspoon rice flour, బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా చాలామంది అయితే ఫిష్ పీసెస్ పైన మసాలాని యాడ్ చేసి దాన్ని మిక్స్ చేసుకుంటారనమాట. నేనైతే మసాలాని సపరేట్ మిక్స్ చేసి ఫిష్ పీసెస్కి అప్లై చేస్తానన్నమాట. నెక్స్ట్ ఇందులో మనం వన్ టీ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకున్నాము. అలాగే ఇందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్కి ఈ మసాలాని మంచిగా అప్లై చేసుకోవాలి. ట్రస్ట్ మీ అండి, ఈ ఫిష్ ఫ్రై ఒక్కసారి ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ఇది పప్పుచారు ఆర్ రసం రైస్ తోటైతే it will be a great combination. నాకైతే ఇది ఇంట్లో చేస్తున్నారు అన్న రోజు కొంచెం చాలానే ఎక్స్ట్రా తింటానన్నమాట. అంత ఫేవరెట్ డిష్ అనమాట ఇది నాకు. ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్ని అట్లీస్ట్ ఒక half an hour to one hour వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఆర్ ఎల్స్ మీరు అప్పటికప్పుడు తినాలి అనుకుంటే వెంటనే మీరు ఇంకా ఫ్రై చేసుకొని హాట్గా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసి ఈ ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ ప్యాన్ మీద ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని ఇలా పాన్ పైన పెట్టేసుకోవచ్చు. అండ్ ఒక్క టిప్ అండి, ఫిష్ ఫ్రై ఎప్పుడు చేస్తున్నా కానీ అది ఫ్రై అవ్వకముందు నెక్స్ట్ సైడ్కి అయితే టర్న్ చేయకూడదు. ఎందుకంటే మసాలా అనేది ప్యాన్కి అలానే ఉండిపోయి ఫిష్కి మసాలా అనేది ఊడిపోతుంది అనమాట. సో లో ఫ్లేమ్లో at least five to eight minutes వరకన్నా ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఫిష్ పీసెస్కి మంచిగా మసాలా అలానే ఉండి మంచి డార్క్ కలర్ వచ్చింది ఫిష్ పీసెస్కి.
ఇలా మనం fish పీసెస్ని అన్ని సైడ్స్ ఇలా ఈవెన్గా fry చేసుకోవాలన్నమాట. అప్పుడే క్రిస్పీగా ఉంటుంది అవుటర్ లేయర్ అనేది. చూసారు కదండి, కలర్ అయితే చాలా మంచిగా వచ్చింది. కొంచెం టైం తీసుకొని లో ఫ్లేమ్లో అయితే fry చేసుకుంటే ఇవి క్రిస్పీగా మంచిగా fry అయిపోతాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా సింపుల్గా మన fish fry అయితే రెడీ అయిపోయింది. ఈ fish fry నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అండ్ క్వాంటిటీని బట్టి చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డిఫరెంట్గా పప్పుచారు ఆర్ రసం రైస్ తోటి అయితే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ఒకవేళ ట్రై చేసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి రెసిపీ ఎలా ఉందని. మీకు నా నుంచి ఇంకేదైనా కొత్త రెసిపీస్ చూడాలి అనుకుంటే అవి కూడా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.